విజయ్పూర్ అనే చిన్న గ్రామంలో సుబ్బయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయన ధనవంతుడే కాని చాలా పిసినారి. ఆ ఊరి జనం సుబ్బయ్య పిసినారితనంతో చాలా ఇబ్బంది పడేవారు. ఒకరోజు సుబ్బయ్య బజార్లో బంగాళాదుంపలమ్మే కొట్టు దగ్గరికి వెళతాడు. అరే ఓ అన్నా, బంగాళాదుంపలు ఎలా అమ్ముతున్నావు? పది రూపాయలు కిలో సేట్. అరే ఓ అన్నా, దుంపలమ్ముతున్నావా లేక బంగారం అమ్ముతున్నావా? ఇంత పిరమా దుంపలు, ఇంత పిరమా? సేట్ గారు, మొత్తం విజయ్పూర్ ఊరిలో ఇవే దుంపలు కొంటున్నారు. మీరు కొనాలనుకుంటే కొనండి, లేకుంటే వదిలేయండి. అలా కాదన్నా, ఇంత రేటున్న దుంపలు కొని నేనేం చేసుకోవాలి? నాకొద్దన్నా, నీ దుంపలు నీ దగ్గరే పెట్టుకో అని అక్కడి నుండి ముందుకొచ్చి ఒక బట్టలమ్మే షాప్ దగ్గరికి వెళతాడు. సేట్ గారు, రండి రండి, నిన్నే కొత్త కొత్త చీరలు తీసుకొనొచ్చాను, ఇవి చూడండి, మీరు తీసుకుని వెళ్ళండి. వదినగారు చూసి చాలా సంతోషిస్తారు. అవునవును, ఈరోజు తీసుకెళ్తాను. ఇంతకు ఎంతకిస్తున్నావు? సేట్ గారు, ఎక్కువేమీ కాదు, కేవలం ఐదు వందల రూపాయలే. ఏంటి ఐదు వందల రూపాయలా? అరే అన్నా, మరీ ఇంత రేటా? ఇది మామూలు చీరే కదా. వద్దన్నా ఉండని, అంత రేటు పెట్టి చీరకొని నేనేం చేయాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుబ్బయ్య. ఛీ, ఈ పిసినారి సేట్కి ఎప్పుడు బుద్ధొస్తుందో ఏమో. ఇక అక్కడి నుంచి ఇంటికొచ్చేస్తాడు. వచ్చేసారా అండి? మీకు బంగాళాదుంపలు తేమని చెప్పాను కదా, ఇదేంటి మీరు ఖాళీ చేతులతో వచ్చారు? ఇప్పుడు నేనేం వండాలి? అరే, దుంపలు చాలా రేటున్నాయి, అందుకనే తీసుకొని రాలేదు. నువ్వు వేరే ఏదైనా కూర వండు. అరే దేవుడా, ఇన్ని ఎవరు పెంచారో కాని ప్రతిరోజు మీ పిసినారితనంతో నేను విసిగిపోతున్నాను. నాకేం తెలీదు, నాకైతే చాలా రోజుల నుంచి బంగాళాదుంపలు తినాలనుంది. రేపు ఎలాగైనా నాకు దుంపలు కావాలి అంతే. తేకుంటే రేపు వంట చేయను, అప్పుడు తెలుస్తుంది మీకు. తర్వాత రోజు ఒక పనివాడు సుబ్బయ్య దగ్గరికి వస్తాడు. సేట్ గారు, మీరు చాలా రోజుల నుంచి నాకు జీతం ఇవ్వలేదు. అరే, నీకు పోయిన నెలనే ఇచ్చాను కదా జీతం. సేట్ గారు, అది పోయిన నెల జీతం కాదు, చాలా రోజుల క్రితం ఇవ్వవలసిన జీతం అది. అలా ఎందుకు చేస్తారు మీరు? పాపం పేదవాడు, ఇచ్చేయొచ్చు కదా జీతం. అతను కూడా తన భార్యా పిల్లల్ని చూసుకోవాలి కదా, ఎందుకలా వాదిస్తారు? ఇచ్చేయండి అతని జీతం అని అంటుంది. సరే సరే, నువ్వు నోరు మూసుకో, నేనెక్కడికైనా పారిపోతున్నానా ఏంటి? ఇచ్చేస్తా ఇతని జీతం, రేపొచ్చి తీసుకో, సరేనా? సేట్ చెప్పిన మాటకి పనివాడు బరువెక్కిన మనసుతో సరే సేట్ గారు, మీ ఇష్టం అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు సుబ్బయ్య తన షాప్కి వెళుతూ ఉంటాడు. అప్పుడక్కడ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటారు. పక్క ఊర్లో చాలా చవకగా బంగాళాదుంపల సంచులు అమ్ముతున్నారంట. ఆ అవును, నేను విన్నాను. నేనైతే రేపు వెళతాను తేవటానికి, దొరుకుతాయో లేవో చూడాలి మరి.
అది విన్న సుబ్బయ్య, అరే చవకగా బంగాళాదుంపల సంచులు అమ్ముతున్నారా? అబ్బా, ఇప్పుడే నేనక్కడికి వెడతాను. పక్క ఊర్లోనే కదా, చవకగా మొత్తం దుంపలు తీసుకొనొచ్చేస్తా. కొద్దిసేపటికే సేట్ పక్క ఊరికి వెళతాడు. చాలా చవకగా ఒక బంగాళాదుంపల సంచి తీసుకుంటాడు. ఓహో, నేను ఈ బంగాళదుంపల సంచి తీసుకుని ఎలా వెళ్ళాలి? అబ్బా, చాలా బరువుగా ఉంది, నేను లేపలేకపోతున్నాను. నాకనిపిస్తుంది దీన్ని తీసుకుని వెళ్ళాలంటే ఏదైనా బండి అవసరం అనుకుంటూ ఉండగా అప్పుడే ఆ దారిలో ఒక గుర్రపు బండి కనిపిస్తుంది. అరే గుర్రపు బండి అన్నా, విజయపూర్ గ్రామం వస్తావా? ఆ సేట్, ఎందుకు రాను, తప్పకుండా వస్తాను. కానీ ఈరోజు మా గుర్రం ఆరోగ్యం బాలేదు, అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా కూర్చోవాలి. సరే సరే అని గుర్రం బండిలో దుంపల సంచి వేసి కూర్చుంటాడు. కొంచెం సమయం తర్వాత గుర్రం బాగా వేగంగా వెళ్లటం మొదలు పెడుతుంది. సుబ్బయ్యకు బాగా భయమేస్తుంది. ఇదేంటి భయ్యా, ఇదేం చేస్తుంది? నీకు పుణ్యం ఉంటుంది, ఈ గుర్రాన్ని కొంచెం నెమ్మదిగా నడుపన్నా. సేట్ గారు, నేనైతే ముందే చెప్పాను ఈ గుర్రం ఆరోగ్యం ఈరోజు బాలేదని, ఇప్పుడిది ఆగటం లేదు. ఆరే దేవుడా, నాకనిపిస్తుంది ఈ గుర్రం ఈరోజు నా ప్రాణం తీసుకునే వదిలేస్తుంది. గుర్రం వేగం ఇంకా బాగా పెంచింది. సుబ్బయ్య భయపడిపోతూ ఉంటాడు. ఓ దేవుడా, ఈరోజు నా ప్రాణం కాపాడు, మొత్తం ఊరికి భోజనం పెడతాను అంటాడు. సుబ్బయ్య చాలాసార్లు ఇదే మాట అంటాడు. కొంచెం సేపటికి గుర్రం బండి ఆగిపోతుంది. ఈరోజు బ్రతికి బట్ట కట్టాను దేవుడా, లేకుంటే ఈ గుర్రం నన్ను చంపేసుండేది. ఓ దేవుడా, నీకు చాలా చాలా ధన్యవాదాలు. సేట్ గారు, మీరిప్పుడు మాట ప్రకారం మొత్తం ఊరికి భోజనం పెట్టాలి. సేట్ గారు, నన్ను మాత్రం మర్చిపోవద్దు. నేను ఇప్పుడే వెళ్ళి మొత్తం ఊరు వారందరికీ సుబ్బయ్య సేట్ విందు ఏర్పాటు చేస్తున్నారని చెప్పేస్తాను అని చెప్పి గుర్రం బండి అతను సుబ్బయ్యను దింపి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యో, నేను అలా చెప్పేశానేంటి? మొత్తం ఊరి జనానికి భోజనం పెడతానని చెప్పి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఊరి జనం అందరూ ఇంటికొచ్చేస్తారు, వాళ్ళందరికీ భోజనం పెట్టాలి. నేను అందరికీ భోజనం పెట్టకపోతే నా పరువు పోతుంది. నేనెందుకలా అన్నానో ఏంటో అని ఆలోచిస్తూ సుబ్బయ్య ఇంటికి బయలుదేరుతాడు. ఆ వచ్చేశారా? ఎక్కడికి వెళ్లారు? చాలాసేపు అవుతోంది మీరు కనబడక. నేను నీకోసం బంగాళాదుంపల సంచి తీసుకుని రావటానికి వెళ్ళాను, కానీ కొత్త సమస్య వచ్చింది. ఏమైందండి? ఆ సమస్య ఏంటి? ఎందుకు మీరలా మాట్లాడుతున్నారు?
సుబ్బయ్య తన భార్యకు జరిగిన విషయం అంతా చెబుతాడు. అబ్బా, ఇదెంత మంచి మాట! మీ ప్రాణాలు మీకు దక్కాయి. మీ నోటితో మీరే చెప్పారు ఊరి జనం అందరికీ భోజనం పెడతా అని. ఇది చాలా మంచి మాట. మొత్తం జనం మన ఇంటికి విందుకొస్తారు. వాళ్ళు మనల్ని బాగా దీవిస్తారు కూడా. అరే, నీకు తెలీదు, సైలెంట్గా ఉండు. ఊరి జనం భోజనానికి చాలా ఖర్చవుతుంది. నా డబ్బంతా ఈ విందుకైపోతుంది. కానీ ఇప్పుడు ఊరి జనం అందరికీ భోజనం పెట్టక తప్పదు. నేనేం చెయ్యాలి అని సుబ్బయ్య బాగా ఆలోచిస్తాడు. సుబ్బయ్య ఒక స్వీట్ల వ్యాపారిని ఇంటికి పిలుస్తాడు. సేట్, చెప్పండి, మీకు ఏమేం స్వీట్లు చేయాలో? నువ్వు ఎలాంటి లడ్డూలు తయారు చేయాలంటే అది ఎవరూ కొరకలేనటువంటి పెద్ద పెద్ద లడ్డూలు గట్టిగా చేయాలి. సేట్ గారు అలా చెబుతున్నారేంటి? అలాంటి లడ్డూలు ఎవరూ తినలేరు. నీకేం చెప్పానో అదే చెయ్యి, అర్థమైందా? రేపు మొత్తం లడ్డూలు ఇంటికి రావాలి చూడు. సరే సేట్, మీ ఇష్టం. ఈ మాటలన్నీ పక్కనుండి సుబ్బయ్య భార్య సైలెంట్గా వింటూ ఉంటుంది. తర్వాత రోజు అందరూ సుబ్బయ్య ఇంటికి వచ్చి భోజనానికి కూర్చుంటారు. అందులో ఒకతను, అరే అన్నా, ఈరోజు చాలా మజా వస్తుంది. ఈ పిసినారి ఇంటి దగ్గర భోజనాలు తింటామని ఎవ్వరూ ఆలోచించలేదు. నేనైతే ఈరోజు కడుపు నిండా తింటాను. అవును, నాకు అలాగే అనిపిస్తుంది. సుబ్బయ్య మంచి రుచికరమైన వంట చేయించుంటాడు. ఆలోచిస్తూ ఉంటేనే నోట్లో నీళ్లూరుతున్నాయి అని అందరూ ఊరిజనం నవ్వుకుంటారు. అప్పుడు అక్కడికి సుబ్బయ్య వస్తాడు. అరే సేట్ గారు, ఈరోజు మేమైతే కడుపు నిండేలా తింటాం. ఆహా, ఎందుకు తినరు? మీకోసం కొంచెం సేపట్లోనే భోజనం వస్తుంది. అందులో ఒక పనివాడు అందరికీ విస్తరాకులిస్తాడు. జనం భోజనం కోసం చాలాసేపు చూసిన తర్వాత, అన్నా, ఇంకా ఎంతసేపటికి భోజనం వస్తుంది? అవును, నా కడుపులో ఎలకలు తిరుగుతున్నాయి. ఇంకా ఎంతసేపు చూడాలి? నేనైతే ఆగలేను. అందులో సుబ్బయ్య భార్య ఒక బేసన్లో చాలా లడ్డూలను తీసుకుని వస్తుంది. అందరి విస్తరాకుల్లో ఒక్కో లడ్డూ పెట్టిస్తుంది. అక్కడున్న ఒకతను, సేట్ గారు, ఒక్క లడ్డూనా? దీంతో మా కడుపు ఎలా నిండుతుంది? అరే అన్నదమ్ముల్లారా, అలా ఏమీ లేదు. నేను మీకోసం అన్ని రకాల వంటలు చేయించాను. కానీ నేను మీతో ఒక ఆట ఆడుకోవాలని అనుకుంటున్నాను. ఆటనా? అదెలాంటి ఆట సేట్ గారు? మీ అందరిలో ఎవరైతే ముందుగా మీకు పెట్టిన లడ్డు తింటారో ఆయనకి రుచికరమైన భోజనం అందుతుంది. అలాగే ఒక బంగారు బిళ్ళ కూడా ఇస్తాను. ఈ మాట విన్న అందరూ ఆశ్చర్యపోతారు. ఊరి జనం వారికి పెట్టిన లడ్డు తినటం మొదలు పెడతారు.
కొంచెం సేపటికే ఊరి జనం వాళ్లకి పెట్టిన లడ్డూని తినేస్తారు. అది చూసిన సుబ్బయ్య ఆశ్చర్యపోతాడు. అరే, ఇదెలా జరిగింది? వీళ్ళందరూ ఈ లడ్డూ తినేశారు. ఓరి దేవుడా, ఇప్పుడు వీళ్ల కోసం రుచికరమైన భోజనం తెప్పించాలి అని బాధపడతాడు. ఇదిగో సేఠ్ గారు, మేము మీరు తినమన్న లడ్డూ తినేశాం. మీరు తొందరగా రుచికరమైన భోజనం తెప్పించండి. ఆహా ఆహా, చాలా గట్టిగా ఆకలేస్తోంది. ఆహా, సరే తెప్పిస్తాను. అప్పుడు అందరికీ రుచికరమైన భోజనం పెడుతుంది సుబ్బయ్య భార్య. ఊరి జనం సంతోషంగా తింటూ ఉంటారు. కొంచెం సేపటికి ఊరి జనం భోజనం తిన్న తర్వాత, ఆరెవ్వా, ఈరోజు సేఠ్ గారు మా మనసు సంతోషపెట్టారు. భోజనం చాలా రుచిగా ఉంది. ఇక మాకు ఒక్కొక్క బంగారపు బిళ్ళ కూడా ఇచ్చేయండి. అవును సేఠ్ గారు, మీరు బంగారపు బిళ్ళ కూడా ఇవ్వండి. ఆ సరే సరే ఇస్తాను, బంగారపు బిళ్ళ ఇస్తాను. అప్పుడు సుబ్బయ్య తన సంచిలో నుండి అందరికీ ఒక్కో బంగారపు బిళ్ళ తీసి ఇస్తాడు. తర్వాత ఊరి జనం అందరూ చాలా సంతోషంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలా జరిగిందేంటి, నా దగ్గర ఉన్న బంగారపు బిళ్ళలన్నీ వెళ్ళిపోయాయి అని బాధపడతాడు సుబ్బయ్య. కాని ఇదెలా జరిగింది? నేనైతే ఆ స్వీట్ల వ్యాపారి నుండి చాలా గట్టి లడ్డూలే తెప్పించాను కదా, కాని ఊరి జనం ఎలా ఆ గట్టి లడ్డూలను తినేశారు అని భార్యకు చెబుతాడు. భార్య కోపంగా, మీరు నోరు మూసుకోండి, మీరు ఆ స్వీట్ల వ్యాపారికి కొరకలేని గట్టి లడ్డూలు చేయమని చెప్పినప్పుడు నేను మొత్తం వినేశాను. తర్వాత నేను ఊరి జనం అందరి కోసం లడ్డూలు చేశాను. మీరు తెప్పించిన గట్టి లడ్డూలను నేను చేసిన లడ్డూలు పెట్టి మార్చేశాను. అసలు మీరు ఏం చేయాలనుకున్నారు? ఇంటికి వచ్చిన అతిథులతో ఎవరైనా అలా చేస్తారా? అతిథులు భగవంతునితో సమానం. అలాంటి వారితో మీరు అలా ప్రవర్తించటం ఏమీ బాగోలేదు. ఊరి జనం అందరూ ఆకలితో భోజనం చేయటానికి వచ్చారు. నేను మీ భార్యను, ఇది నా కర్తవ్యం. నేను మిమ్మల్ని ఏ తప్పు పని చేయనీయను. అందుకే నేను ఆ కొరకలేని గట్టి లడ్డూలను మార్చేశాను. భార్య మాట్లాడిన మాటలు విని సుబ్బయ్య పశ్చాత్తాపపడతాడు. నువ్వు నిజం మాట్లాడావు, నువ్వు నా కళ్ళు తెరిపించావు. నేను నా పిసినారితనంతో ఇంటికి భోజనానికి వచ్చిన అతిథులతో చాలా తప్పు చేయటానికి ప్రయత్నించాను. కానీ నువ్వు నీ సూక్ష్మ బుద్ధితో అలా జరగనివ్వలేదు. నీకు చాలా చాలా ధన్యవాదాలు నా ప్రియమైన భార్య అని అప్పటినుంచి సుబ్బయ్య తన పిసినారితనాన్ని వదిలేస్తాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.